భువనేశ్వరి పీఠము విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి ఎదురుగా ఉంటుంది. అక్కడి నుంచి మేము గ్రామ సంచారం చేస్తున్నాం. ప్రతి గ్రామంలో దేవాలయాలు దర్శించటం, హిందూ సమాజానికి దేవాలయాల గురించినటువంటి అవగాహన, చైతన్యము నింపడం అనే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. దేవాలయము సమాజంలో దైవీ గుణాలు, దైవీ ప్రవృత్తి నిర్మాణం చేసేటువంటి ఒక వ్యవస్థ. ప్రతి హిందూ కుటుంబము ఏదో ఒక దేవాలయాన్ని దర్శించుకోండి. దేవాలయానికి వెళ్ళటం అనేది నిత్యకృత్యంగా ఉండాలి. నిత్య జీవితంలో ఒక భాగంగా అలవాటుగా మారాలి. రోజు భోజనం ఎలా చేస్తూ ఉన్నారో, రోజు స్నానం ఎలా చేస్తూ ఉన్నారో, రోజు వ్యాపారము, వ్యవసాయము, ఉద్యోగం ఎలా చేస్తున్నారో, అలాగే దేవాలయం దర్శనం కూడా నిత్య జీవితంలో ప్రతి హిందువుకి కూడా ఒక భాగముగా అలవాటు కావాలనే విషయాన్ని హిందూ సమాజానికి తెలియచేయటం కొరకు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దేవాలయం పచ్చగా ఉంటే గ్రామం పచ్చగా ఉంటుంది. ఆగమ శాస్త్రం ఏం చెప్తుందంటే, దేవాలయము లేని గ్రామములో నివాసము ఉండరాదు. దేవాలయంలో విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తాము. అలా ప్రాణప్రతిష్ఠ చేసిన దేవీ దేవతలకి నిత్యము ధూపదీప నైవేద్యాలు జరగాలి. అలా ధూపదీప నైవేద్యాలు జరిగితే ఆ గ్రామంలో ఉండే ప్రజలు, పాడి పంటలు, పశుపక్షాదులు, జలవనరులు సమృద్ధిగా ఉండి గ్రామము శ్రేయోదాయకంగా ఉంటుంది అని వేదము చెబుతూ ఉన్నది. కాబట్టి దేవాలయం పచ్చగా ఉంటే గ్రామము పచ్చగా ఉంటుంది. కాబట్టి ప్రతి హిందూ కుటుంబము దేవాలయానికి రావాలని పిలుపునిస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాం.